ఓ బో బో బో.
ఏయ్ ముసలోడా రే, గీడికొచ్చి బో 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 అంటే నీ తల్లి ముసలోడా.
ఓ కొడుకు బిడ్డ, నీ అన్నం తింటున్నా, నీ పుణ్యం తింటున్నా, నన్ను కొడతాను ఎవరు?
అరే నా అన్యం తినడానికి నా పుణ్యం తినడానికి నువ్వు ఎవరిని పుట్టిన లంచ కొడుకురా?
నాకు వచ్చినోడే నా సొమ్ము తింటలేడు.
నా పుట్టినోడే నా అన్యం తింటలేడు, నా సొమ్ము తింటలేడు, నువ్వెవరినివిరా?
బిడ్డ, నీకు మనిషికున్నంత కోపం ఉన్నది ఎవరు?
ఏయ్ అంటే నేను మంచిని కదా, గింత బతికినా ఆ ఏనుగంత ఉంటుంది మంచిని, ఆ కచ్చేడి కత్తాందిరా ఓ ముసలోడా.
కచ్చ కళ్ళు నాయరా,
దున్నపోతలు నీకు లేవురా కళ్ళు.
నేను 60 ఏళ్ళ పెద్ద మనిషినైనా నా కింది మీది ఊసిపోయినాయి. ఓటి అంటే ఓటి అవుతుంది, ఒరిజల కాలు అవుతుంది, మాటలు పోయి సంతలు దాటుతాయి.
ఆగు, ఏంది
లోపలికి వెళ్ళి మంచి ఎడవంగ వరుస్తున్నారా?
కింది మీది అంటే ఏమన్నట్టు?
కింది అంటేనేమో కింది పనులు, మీది అంటేనేమో మీది పనులు. లోపలికి వెళ్ళి మంచిగానే వస్తాను కానీ ఈవెల ఖర్చు నాకు ఇచ్చుకపోతుంది.
అరే పందిరి మంచుకున్నాయి కానీ గుందలు అన్ని పుచ్చిపోయినాయి అంటున్నా.
నేను ఓటి అంటే ఓటి అవుతుంది, ఒరిజల కాలు అవుతుంది, మనిషిని ఎక్కిరి అది బిడ్డ ఎక్కిరిస్తే నా అంత గతి నీకు వస్తుంది.
నేను ఎక్కిరిపిత్తలేను బిడ్డ, నేను ఎక్కిరిపియ్య.
నేను హుజురాబాద్ అంటే హుజురాబాద్ అవుతుంది.
ఓ కొడుకు నీ కట్టం పాడు పడగదరో ఊసనవాదే అనుకో.
నేను కోయిరెల్లి అంటే అది గౌరెల్లి అవుతుంది.
గౌరలేను
నేను తరిగొప్పులు అంటే అది వరి కుప్పలు అవుతుంది.
నువ్వు ఒరి కుప్పులే అనుకో.
నేను గద్దపాకచ్చి
ఏయ్ నీ తల్లి అవ్వ, ఈ వానకాలం వెళ్ళేదాకా చలికాలం వెళ్ళేదాకా ముసలోళ్ళకు గండం అవ్వ.
ఏంటి
గద్దపాక, గిద్ద ముత్తారం, పచ్చలు, ఎర్రగుడ్డ, పచ్చగుడ్డ,
దత్తి దండ మీది దత్తిగుడ్డ
అది నాకు తెలియదా? మొన్న ఒకటి కనుకల గిద్దే, గుజ్జులపల్లె, ఆగునూరు, ఇవన్నీ గండాన్ని ఉన్నాయి, ఇవన్నీ ఫిల్టర్ కాదు.
బిచ్చ పచ్చకూర, బిచ్చ పచ్చకూర
ఏ ఏంటి అద్దు, నేనే బలివిడికి అని చెప్తాంటే నువ్వు నాకు పాస్. ఏంటిది
చెప్పకూరి అంటున్నా కిషోరి అనకూరి కథ
గీడికెందుకు వచ్చావురా? ఏదన్నా ఇంటికి పోతే పాప అని బుక్కడంత అన్నం ఎత్తారు, ఏదన్నా కళ్ళం కాడికి పోతే చారడు గింజలు దొరుకుతాయి. గీడికొచ్చి గనగన గుణగుణ అంటే నీ గుణముల్లా
చెప్పు చెప్పు నరా.
వాడండి.
బిడ్డ, మనిషికి ఇంత ఎగిరితా ఉండదు. పెద్దలు గౌరవించాలి. పెద్దలు గౌరవించకపోతే మళ్ళీ వచ్చే జన్మలో పీతిరి గద్దవుతావు.
ఏ వచ్చింది.
నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడినావు అనుకో, కట్టె తీసి కాళ్ళలో పెడితే నువ్వు ఆడు కుక్క కావాలి, తాళం కొట్టడం ఇంకో కుక్క కావాలి.
తాళం ఏం చేస్తావురా?
రాయా చెయ్యి చెయ్యి వాని తోకలపల్లె చెరువు కట్ట దాటి దాకా వాని దరువుడే తరువుడిగా.
కట్టపోయి
వీడిని మోగ కుక్కని చేసి నన్ను ఆడు కుక్కని చేస్తావా? వాడిని మోగ కుక్కని చేస్తే వీని మొరుగు వస్తుందా? చూడు రవ్వ. అరే నీ మొరుగు వస్తుందా? ఒకసారి మొరుగురా
మరుడు
అనరా. అరే
ఎట్లా
అనరా. వాడు శుద్ధి పడతాడా? లచ్చిగా తమ్ముడు బుచ్చిగాడు వీడు. ఏదిరా లచ్చిగా జరుగు. ఏంద్రా మీ తమ్మునికి సూతి పడతాను, ఎప్పటికి ఇట్టే సూతి పడతావరా? వాడిని మొరుగా రాకపోతే ఇప్పుడు అంతే పడుతుంది, రేపటికల్లా సూతం గిట్టే పడతావా?
ఏదో కట్టమంచినప్పుడు ఆదుకో.
గిడి చూడరా గిట్ల బో నీ బాధ్యత ఇలా కొద్దిగా మురుగుతాను కుక్క.
ఏమైనా ఇటుకరా దేనికి తీసు.
అరే ఏ కుక్క చేసినా మంచిగా గెట్ అవుట్ కట్ అవుట్.
అరే నీతోటి.
నువ్వు.